సంస్థ. దీన్ని పట్టుకొని మేము పెట్టుబడులు తెత్తానం, మేము పెట్టుబడులు తెత్తానం, మేము పెట్టుబడులు తెత్తానం, మేము పెట్టుబడులు తెత్తానం. ఇగో కేటీఆర్ కృషితో రాష్ట్రం ప్రగతి బాట క్రెడిట్ కొట్టేసేందుకు నేడు హస్తం పాలకులకు సంబంధించి పాకులు ఆడతారు. ఎట్లా పాడతానంటే కేటీఆర్ తీసుకొచ్చిన కంపెనీలను పట్టుకొని ఇది మేమే తీసుకొచ్చినాం, తెలంగాణ రాష్ట్రానికి మేమే తీసుకొచ్చినాం, అసలు తెలంగాణ రాష్ట్రానికి కంపెనీ అంటే ఏంటిదో తెలియదు అన్నట్టుగా వీళ్ళు మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ కృషితో 2015లో తెలంగాణలో అడుగుపెట్టిన ఆర్సీఎం కంపెనీకి సంబంధించి ప్రధానంగా కార్యాలయం న్యూయార్క్ తర్వాత మొదటి ఓవర్సీస్ కార్యాలయం హైదరాబాద్లోనే ఏర్పాటు చేయడం తెలంగాణకు గర్వకారణం. బీఆర్ఎస్ సహాయంలోనే 1676 కోట్లు పెట్టుబడులు పెట్టిన ఆర్సీఎం కంపెనీ మూడో వార్షికోత్సవం అంటే 2018 తర్వాత ఉద్యోగుల సంఖ్య 650కి పెంపుదల చేసింది. ఇది 2019లో మరో కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్న సంస్థ 2023 నాటికి సంఖ్యను 1500కు పెంచేసింది. ఆర్సీఎం కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇది కల్వకుంట్ల తారక రామారావు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకువచ్చిన సంస్థ. దీన్ని తీసుకొచ్చింది కల్వకుంట్ల తారక రామారావు అయితే దీని క్రెడిట్ను కొట్టేయడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి వాళ్ళ టీం మామూలుగా పాకులాడతలేరు. మనకు తెలిసినంత వరకు ఇళ్ళల్లా ఆ గోళాల కాడ లేకపోతే ఇతరత్ర బురదల కాడ పాకురు వార్త చూడు, అట్లా పాకులాడతారు వీళ్ళు. మన భాషలో చెప్పాలంటే అంతలా వీళ్ళు పాకులాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆల్రెడీ కేటీఆర్ కృషితోని తెలంగాణ రాష్ట్రానికి ఇది 2015లో అడుగుపెట్టినప్పటికీ 2023కి వచ్చేటాలకు దాదాపుగా 1500 మందికి సంబంధించి ఉద్యోగ అవకాశాలను కల్పించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పటి IT మంత్రి కేటీఆర్ దాదాపుగా 1676 కోట్లతోని పెట్టుబడులు పెట్టింది. మొట్టమొదటిసారిగా దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంటే తర్వాత తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. ఇది క్లియర్ కట్. కేటీఆర్ వల్లనే ఈ కంపెనీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. ఇప్పుడు దీన్ని పట్టుకొని ఏంది అంటే ఈ కంపెనీని మేమే తెచ్చినాం, ఈ కంపెనీకి తేవడానికి ప్రధానమైన మూల కారణం మాదే, మా కృషి వల్లనే వచ్చిందని డబ్బా కొట్టుకునే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతున్నది. ఇది పూర్తి స్థాయిలో చదువుకున్న ప్రతి మేధావి కూడా ఆలోచించాల్సిన విషయం. ఒక ప్రభుత్వం ఒక కంపెనీని అడుగులు వేసిన తర్వాత కేవలం దాని యొక్క పేరు కోసం పాకులాడే ప్రభుత్వాలు ఉంటే అది తెలంగాణ రాష్ట్రానికి మనుగడకు కత్తి మీద సవాలుగా మారిపోతుంది, తెలంగాణ రాష్ట్రానికి ఇబ్బందికరంగా మారిపోతుంది. ఈ విషయాన్ని యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తించాలి. నేను చెప్తున్నా కదా, ఈ కంపెనీ ఆల్రెడీ వచ్చింది కదా, ఇలాంటి కంపెనీకి సంబంధించి మనం చూస్తాం. ఇక వీళ్ళు చెప్పిన కంపెనీల లిస్ట్ ఒకసారి.